Welcome to Dare media. మీరు బస్సు కోసం ఎదురు చూస్తుండగా మేము బస్ ఛార్జీకే తీరానికి చేరుస్తామని ఎవరైనా కారు ఆపితే కాస్త ఆలోచించండి. ఎందుకో ఈ స్టోరీ వింటే మీకే తెలుస్తుంది. జల్సాలకు అలవాటు పడి దారి దోపిడీని వృత్తిగా మలుచుకున్న ముఠాను తాడేపల్లిగూడెం పోలీసులు అరెస్ట్ చేశారు. వారి నుంచి 3,15,000 రూపాయల సొత్తును రికవరీ చేశారు. ఈ కేసుకు సంబంధించి సీఐ ఆది ప్రసాద్ తెలిపిన వివరాల ప్రకారం ఈ మాదిరిగానే పెంటపాడు బీసీ కాలనీకి చెందిన కోట జగదీష్, తణుకు మండలం ముద్దాపురానికి చెందిన ఎల్లా సంతోష్, గణపురం మండలం మొయ్యేరుకు చెందిన ఆండ్రు హర్షకుమార్లు ముఠాగా ఏర్పడి ఇటీవల ఓ వ్యక్తిని ఏలూరు బస్టాండ్ వద్ద కారులో ఎక్కించుకుని నిర్మానుష్య ప్రాంతానికి తీసుకెళ్లి నిలువు దోపిడీ చేశారు. దీనిపై కేసు నమోదు చేసిన పట్టణ ఎస్ఐ ఆదిప్రసాద్ ఉన్నతాధికారుల ఆదేశాన్ని ప్రకారం దర్యాప్తు చేసి నిందితులను అరెస్ట్ చేశారు. వారి నుంచి 3,15,000 రూపాయల సొత్తును స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా ఈ కేసులో కీలకంగా వ్యవహరించిన సిఐ ఆదిప్రసాద్, ఎస్ఐ నాగరాజు, బాదం శ్రీనుతో పాటు సిబ్బందిని ఎస్పీ నయీం అష్మి, డిఎస్పీ విశ్వనాథ్ అభినందించారు.